సిబ్బంది అవినీతికి పాల్పడితే ఉపేక్షించేది లేదని, నిజాయితీగా పనిచేసి ప్రజల మన్ననలు పొందితే రివార్డులు అందజేసి ప్రోత్సహిస్తామని విశాఖ నగర పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి అన్నారు. శనివారం ఉదయం విశాఖ పోలీస్ కమిషనరేట్లో క్రైమ్ రివ్యూ సమావేశాన్ని సిపి నిర్వహించారు. అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ పోలీస్ కమిషనర్గా బాధ్యతలు చేపట్టిన తరువాత మొదటి క్రైమ్ మీటింగ్ అని తెలిపారు. నిజాయితీగా పనిచేసే పోలీస్ సిబ్బంది సేవలను గుర్తిస్తూ అధికారులు సిబ్బందికి రివార్డులు అందిస్తున్నామన్నారు. ప్రతి పోలీస్ అధికారి, పోలీస్ సిబ్బంది, హోంగార్డ్ నిజాయితీగా ప్రజాసేవ చేయాలని పిలుపునిచ్చారు. విశాఖ ప్రజలు పోలీస్ సేవలను గుర్తించాలి, కొనియాడాలని ఆకాంక్షించారు. అవినీతికి పాల్పడిన కొందరు పోలీస్ సిబ్బందిపై చర్యలు తీసుకోవడం జరిగిందని ఈ సందర్భంగా తెలిపారు.
Next Malleswararao C T F sir. మీరు గోపాలపట్నం పోలీస్ స్టేషన్ లో విశాఖపట్నం సిటిఎఫ్ టీము లిక్విడ్.
మల్లేశ్వరరావు బాగా చేశారు.
మహేశ్వర్.
మల్లేశ్వర.
యాక్చువల్గా ఈ పోలీస్ పాత్రలో అండి మన మహేష్ ఎస్ఐ గారు అండ్ ఈ కిషోర్ కానిస్టేబుల్ అండి, ఇద్దరు వర్క్ హార్డ్ ట్వంటీ ఫోర్ hours కూడా లాస్ట్ టెన్ డేస్ నుంచి ట్వంటీ ఫోర్ పనిచేసి మనకి త్వరగా చేస్తారు.
మహేష్, మహేష్.
మిగతా స్టాఫ్ అందరూ కూడా సపోర్ట్ చేశారు.
నేను విశాఖ సిపిగా వచ్చిన తర్వాత ఇది నా first monthly crime review meeting. ఆ మీటింగ్లో ఫస్ట్ ప్రోగ్రామ్ వచ్చేసి రివార్డ్ మేళా. లాస్ట్ మంత్లో ఎవరెవరో మంచి పని చేశారండి. ముఖ్యంగా చిన్న స్థాయి అధికారులు వాళ్ళందరికీ సభాముఖంగా మంచి పనికి గుర్తింపుగా బహుమతులు ఇవ్వడం ఇప్పుడు జరిగింది. ఇలాగే పోలీస్ డిపార్ట్మెంట్లో ఎవరు పగలు రాత్రి కృషి చేసి శ్రమించి ప్రజా కోసం సిన్సియర్గా, కమిటెడ్గా, నిజాయితీతో పనిచేస్తారండి. వాళ్ళందరికీ ఇలాగే ప్రతి నెల మంత్లీ క్రైమ్ మీటింగ్ రోజు క్రైమ్ అందరూ చూస్తూ ఉండగా, అందరూ క్లాప్ కొడుతూ ఉండగా మేము బహుమతులు ఇస్తాం, వాళ్లకు గుర్తింపు ఇస్తాం, ఆ సర్వీస్ బుక్లో కూడా ఎంట్రీ చేస్తాం. అదే మాదిరిగా పోలీస్ డిపార్ట్మెంట్లో ఎవరైనా తప్పుడు పనులు చేస్తూ ఉంటే, అవినీతి పనులు చేస్తూ అవినీతి పనులు పనులు చేస్తూ ఉంటే సహించేది లేదు.
కఠిన చర్య, శిక్షణ, దండన ఉంటుంది. మా పబ్లిక్కి ఫస్ట్ జూలై నేను నా నంబర్ ఇచ్చాను. నాకు పబ్లిక్ కళ్ళు చెవులుగా ఎక్కడ ఎటువంటి తప్పుడు పనులు జరిగినా మాకు వీడియో, ఆడియో పంపిస్తున్నారు. అదే ఆధారంగా ఆల్రెడీ మేము ఇంతకుముందు ఒక హెడ్ కానిస్టేబుల్ని సస్పెండ్ చేశాము, నిన్న ఒక కానిస్టేబుల్ని సస్పెండ్ చేశాము. ఇంకా కంప్లైంట్స్ వస్తున్నాయి, అన్నీ ఎంక్వైరీ చేస్తున్నాం. వన్ బై వన్ ఎవరెవరు తప్పుడు పనులు చేస్తున్నారు, అవినీతికి పాల్పడుతున్నారు, ప్రజా సేవ లేకుండా కాకుండా వేరే సొంత పనుల కోసం, సొంత స్వార్థం కోసం తప్పుడు పనులు చేస్తున్నారు, వాళ్ళు అందరూ జాగ్రత్త. కఠిన చర్య ఉంటుంది, శిక్షణ ఉంటుంది. వైజాగ్ సిటీ పోలీస్లో అటువంటి పనులు చేసేవాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ప్రజాసేవ తప్ప మీకు వేరే లక్ష్యం ఏమి ఉండకూడదు. మనం అందరం గుర్తు పెట్టుకోవాలి, అవినీతి వద్దు, ప్రజాసేవ ముద్దు.
సార్, మెయిన్గా విశాఖలో ఉన్న ఛాలెంజెస్ ఏంటి సార్? ఇక్కడ విశాఖలో.
నేను వచ్చిన తర్వాత కొన్ని ప్రయారిటీస్ పెట్టుకున్నాం. నంబర్ వన్ గంజాయి and drugs, number two rowdyism, number three crime against women, number four cyber crimes, number five traffic problems. ఈ ఐదు ప్రయారిటీస్ మేము పెట్టుకున్నాము. సో గంజాయి గురించి ఆల్రెడీ మేము ఎఫెక్టివ్గా యాక్షన్ తీసుకోవడం మొదలు పెట్టాము. ప్రజా సహకారంతో ఇంకా రా రాబోయే కాలంలో ఇంకా మంచి ఫలితాలు మీకు కనిపిస్తుంది. పెద్ద ఎత్తున అవగాహన కార్యక్రమం కూడా చేపట్టబోతున్నాం. అదే మాదిరిగా సేమ్ అగేన్స్ట్ రౌడీస్, ప్రతి రౌడీ మీద ఉన్న యుఐ కేసులు ఇన్వెస్టిగేషన్ పూర్తి చేయడం, పీటీ కేసులో కన్విక్షన్ వచ్చేటట్టు చూడడం, వాళ్ళ మీద జిల్లా బహిష్కరణ లేకపోతే ప్రివెంటివ్ ప్రివెంటివ్ డిటెన్షన్ ప్రపోజల్ పెట్టడం జరుగుతున్నది. క్రైమ్ అగేన్స్ట్ విమెన్, ఇప్పుడు పీడోఫైల్స్ మీద కూడా డాసియర్ ఓపెన్ చేస్తున్నాం. మేము ఆల్రెడీ పబ్లిక్కి చెప్పాము, ఆల్ పోలీస్ స్టేషన్కి కూడా చెప్పాము. లిస్ట్ అవుట్ చేయడం, ఎవరెవరు వన్ సైడెడ్గా ప్రేమిస్తున్నారు.